అసెంబ్లీలో మంత్రి ponnam prabhakar ప్రవేశపెట్టిన కులగణన తీర్మానానికి బీఆర్ఎస్ పార్టీ స్వాగతించింది. అదేవిధంగా బీజేపీ, సిపిఐ, ఎంఐఎం పార్టీలు కూడా తీర్మానానికి ముక్తకంఠంతో మద్దతును తెలిపాయి. ఈ క్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ కులగణనపై కీలక వ్యాఖ్యలు చేశారు. చేపట్టిన కులగణనకు చట్టబద్ధత ఉంటేనే ఆ కార్యక్రమం ఫలవంతమవుతుందని అన్నారు. తమ ప్రభుత్వం హయాంలో ఓబీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖపై రెండుసార్లు తీర్మానం చేసి కేంద్రానికి పంపామని గుర్తు చేశారు కేటీఆర్. కులగణన కోసం బిల్లును తీసుకొస్తే తమ పార్టీ తరఫున ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతుంటుందని, రెండు రోజుల్లో బిల్లును ఆమోదించుకుంటామని కేటీఆర్ పేర్కొన్నారు.
తీర్మానాన్ని స్వాగతిస్తూనే కేవలం రెండు విషయాలు మాత్రం గౌరవ మంత్రి గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి నేను తీసుకొని పోవాలనుకుంటున్నాను సార్. అధ్యక్ష, ఏ కార్యక్రమం చేపట్టినా ఇప్పుడే గౌరవనీయులు గంగుల కమలాకర్ గారు ఒక మంచి మాట చెప్పారు. బీహార్లో ఈ ప్రయత్నం చేసినారు. అక్కడ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా, జీఏడి ద్వారా అక్కడ ఈ కార్యక్రమాన్ని వారు ప్రయత్నం కూడా చేసినారు. ఆనాడు జేడీయూ కాంగ్రెస్ పొత్తులో ఉండే అనుకుంటా, అక్కడ ప్రయత్నం ఆర్జేడీ పొత్తులో ప్రయత్నం చేసినారు. కానీ దురదృష్టవశాత్తు న్యాయపరమైన చిక్కులు రావడం వల్ల మొత్తం ప్రక్రియ ఆగిపోయింది. ఐదు వందల కోట్లు బడ్జెట్లో పెట్టినప్పటికీ మొత్తం కార్యక్రమానికే విఘాతం కలిగి ఈరోజు ఎటు కాకుండా త్రిశంకు స్వర్గంలో వేలాడుతూ ఉన్నది. కాబట్టి నా విజ్ఞప్తి, మా అందరి విజ్ఞప్తి, మా పార్టీ తరఫున కూడా ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి అధ్యక్ష, అధ్యక్ష ఈ కార్యక్రమం ఫలవంతం కావాలి అంటే మీరు తదుపరి మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్లోని ఆ అంశాలన్నీ కూడా అమలు కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఇది ఫలవంతం కావాలి అంటే ఒక పని చేయాలి అధ్యక్ష. దయచేసి శాసనసభను పొడిగించండి.